కదా వేసే చాక్లెట్స్ అయితే ఏం లేదు నేను. Thank you, thank you, thank you, thank you, thank you madam. Thank you,
Welcome to my home ma'am.
thank you sir, thank you sir.
మాలో గిలిలో పండేదంతా పుణ్యమే, మా జాబిలికి ఏడాదంతా పుణ్యమే. మాలో గిలిలో పండేదంతా పుణ్యమే,
Brand star director
మా జాబిలికి ఏడాదంతా పుణ్యమే.
చాలా బాగుంటుంది. కానీ కొన్ని రోజులు ఏంటి అని అంటే అప్లైన్ని బ్లైండ్గా ఫాలో అవ్వండి. అప్లైన్ ఏదైనా చెప్పినారు, అప్లైన్ ఏదైనా చెప్పినారు అని అంటే ఖచ్చితంగా ఫాలో అవ్వండి, అంతే. ఇంకా అట్లెట్లా ఇట్లెట్లా కాదు, వాళ్ళు చెప్పినారు అని అంటే అది అట్లనే చేసుకుంటూ వెళ్ళాలి, ముందుకు వెళ్ళిపోతాం. లేదు లేదు నాకు పైన కరెక్ట్ అప్లైన్ నాకు గైడెన్స్ ఇవ్వడానికి లేదు, ఇస్తలేరు అని అంటే ఆ పైన ఎవరున్నారు, మీ మైండ్ సెట్కి ఎవరు మ్యాచ్ అవుతున్నారు, వాళ్ళతోటి వెళ్ళిపోవచ్చు. ఇది నేనే చెప్తున్నా. మార్నింగ్ జూమ్ మీటింగ్, ఈరోజు ఒక మంచి కార్ తీసుకున్నా, ఒక మంచి ఇల్లు తీసుకున్నా, 5 lakhs income తీసుకుంటున్నా, ఆల్మోస్ట్ ఒక 5 కంట్రీస్ తిరిగేసి వచ్చిన, మరి మా పిల్లలకు మంచిగా నా వాళ్ళకి నచ్చింది నేను చేయగలుగుతున్నా. అట్లాంటప్పుడు మరి ఇక్కడ మనకు కూడా అవకాశం ఉంది కదా అవన్నీ రీచ్ అవ్వాలంటే. 5 సంవత్సరాల జీవితాలు మారుతాయండి?
మారండి.
మారుతాయా?
మారవు.
మనం చేసే జాబ్లలో బిజినెస్లలో ఛాన్సే లేదు.
మారవు.
మన లైఫ్ మొత్తం అయిపోయినా ఛాన్స్ లేదు. కానీ మీరు ఈరోజు ఈ నైటు నేను చెప్పింది డేట్ వేసుకోండి, ఈ డేట్ వేసి పెట్టుకోండి. మీరు కరెక్ట్గా మాతో కలిసి లక్ష్మీ మేడం అయినా, కవిత మేడం అయినా, రవీందర్ సారు, శేఖర్ సార్ ఉన్నారు, మేమున్నాము. డేట్ వేసుకొని మేము ఎట్లయితే పరిగెడుతున్నామో అట్లా పరిగెత్తండి. ఆఫ్టర్ 1 year తర్వాత మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి. 1 year, ఒక సంవత్సరము లేదంటే 2 సంవత్సరాలు తర్వాత లైఫ్ ఎట్లుంటుందో చూడండి. ఈరోజు మీ కళ్ళ ముందే కదా 1,00,000 రూపాయల పైన ఇన్కమ్ తీసుకుంటున్నారు నెలకి. ఈ తొందరలోనే ఏంది అని అంటే ఈ లక్ష 5 lakhs అవ్వడానికి ఎక్కువ టైం పట్టదు, ఇది ఫ్యాక్ట్, నిజం. కానీ మీరు కూడా అంతే ఫాస్ట్గా, నా పెద్ద డ్రీమ్ అండి, నా లైఫ్ స్టైల్ వీడియోలో కూడా నేను చెప్పింది ఏంటంటే, నేను అంటే నా మనసులో ఏదైతే ఉందో అదే మాత్రమే బయటకు వస్తుంది. చాలా మందిని ఫ్రీ చేయాలి, చాలా మందిని ఆ వంటింట్లో నుంచి బయటకు తీసుకొని రావాలనేది పెద్ద డ్రీమ్. ఒకప్పుడు ఏంటంటే 10 మంది, 15 మంది, 20 మంది ఉండే డ్రీము. నా చెక్ ఎట్లెట్లా పెరుగుతుందో నా డ్రీమ్ కూడా అట్లట్లా పెరుగుతుంది. వందల మందిని ఫ్రీ చేయాలి, వేల మందిని ఫ్రీ చేయాలి, లక్షల మందిని ఫ్రీ చేయాలనే డ్రీమ్ పెట్టుకొని పనిచేస్తుంది ఈరోజు. నిజం చెప్తున్నా, మీతోటి మీరు తలుచుకుంటే ఏదైనా అవుతుంది. సార్ వాళ్ళు ఒప్పుకుంటలేరు అని అంటే కాదు, వాళ్ళతో కలిసి కూర్చోండి. మా సార్ కూడా ఒప్పుకోలేదు స్టార్టింగ్, ఒప్పుకోకపోయినా కానీ డబ్బులు వస్తే ఒప్పుకుంటారా ఒప్పుకోరా? మరి ఇప్పుడు సార్ నాతో పాటు వచ్చారంటే 5 లక్షలు, 5 లక్షలు వస్తున్నాయి కాబట్టి వస్తుంది, లేకపోతే వస్తారా?
మాలో గిలిలో పండేదంతా పుణ్యమే, మా జాబిలికి ఏడాదంతా పున్నమే. మాలో గిలిలో పండేదంతా పుణ్యమే, మా జాబిలికి ఏడాదంతా పున్నమే. ఈ ఇంటికి మా కంటికి మణిదీపం ఈ రూపం, ప్రేమకు ప్రతిరూపం. మాలో గిలిలో పండేదంతా పుణ్యమే, మా జాబిలికి ఏడాదంతా పున్నమే. రాముడు అడవికి వెళ్ళేనా నువ్వే అన్నై ఉండుంటే, యేసు సిలువ మోసేనా నీకే తమ్ముడు అయ్యుంటే. అమ్మంటూ లేకున్నా జన్మంతా జరిగేనులే, అన్నంటూ లేకుంటే క్షణమైనా యుగమౌనులే. కనకున్నను కన్నమ్మవై కడుపున మము దాచి కాచిన దైవమా, మాలో గిలిలో పండేదంతా పుణ్యమే, మా జాబిలికి ఏడాదంతా పున్నమే.
ఇంతటి చక్కని బంధాన్ని కాలం ఆగి చూసేను. రాత రాయు ఆ బ్రహ్మ రాయుట ఆపి మురిసేను.
తపమేమి చేశామో తమ్ముళ్ళమ్మయ్యాములే.
తన బతుకే మా మెతుకై తనయులమే అయ్యాములే.
మా దేవుడు మాకుండగా మరి మాకిక లోటేది, కలతకు చోటేది? మాలో గిలిలో పండేదంతా పుణ్యమే, మా జాబిలికి ఏడాదంతా పున్నమే. ఈ ఇంటికి మా కంటికి మణి దీపం ఈ రూపం, ప్రేమకు ప్రతిరూపం. మాలో గిలిలో పండేదంతా పుణ్యమే, మా జాబిలికి ఏడాదంతా పున్నమే.